హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా ఆవుకు దూడ పుట్టింది. ఈ మధ్య ఆవులన్నింటికి మగదూడలు పుడుతున్నాయి ఫ్రెండ్స్. మా ఆవులకి చాలా రోజుల తర్వాత అనమాట ఈ ఆవుకి ఆడదూడ అనేది పుట్టడం జరిగింది. మాకైతే చాలా ఆనందంగా ఉంది ఆడదూడ అయితే పుట్టినందుకు. సో ఆ దూడ పుట్టిందని తెలియగానే ఫ్రెండ్స్ అందరూ అయితే జున్నుపాలు జున్నుపాలు అని చెప్పేసి ఫోన్ చేశారు. వాళ్ళకైతే పాలు అందరికీ పంచిపెట్టడం పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి మా ఇంటి దగ్గరికి వచ్చేయండి, జున్ను నేనే వండేసి పెడతానని చెప్పాను. సో వాళ్ళైతే మన ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇప్పుడు జున్ను పాలు తీసి మనం జున్ను చేసుకొని ఆ విధానం మొత్తం చూపెడతాను మీకు. చూడండి, పాలు తీస్తున్న ఆవుకైతే పాలు తీయడం అనేది చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ చేసినాడు మాత్రం చాలా కష్టం అండి. అలవాటు ఉన్న వాళ్ళు అయితే నాలా ఫాస్ట్గా తీసేస్తారు, లేకపోతే చేతులు చాలా నొప్పులు పడతాయి. సో మన ఆవు అయితే చాలా మంచి ఆవు కాబట్టి పాలు తీస్తాను అలా కదలకుండా నించొని ఉంది. అదే కొన్ని కొన్ని ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్, అవైతే మాత్రం పాలు తీసినప్పుడు చాలా ఇబ్బంది పడతాయి. అలాంటప్పుడు పాలు తీసేటప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది, తన్నేసినప్పుడు పాలు కింద పడిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే మా ఫ్రెండ్స్కి అయితే నేను జున్ను పాలు తీసి చేసి పెడతానని మాట ఇచ్చాను. ఇవైతే మనకి ఫ్రెష్ జున్ను పాలు, మన ఆవుని తీసిన కాబట్టి ఇందులో ఎటువంటి పౌడర్ ఏం కలపాల్సిన అవసరం లేదు. కాబట్టి చూసారా పెయ్యి చూసారా, పెయ్యి చక్కగా అంటే పెయ్యికి నార్మల్గా అయితే ఆవులకి తాడు అనేది యూజ్ చేస్తాం. కాకపోతే పెయ్యి చిన్నది కాబట్టి నొప్పి వస్తుంది కాబట్టి మనం క్లాత్ని అయితే ఇక్కడ యూజ్ చేసాం. ఆవునైతే చూసారా పెయిన్ ఏ విధంగా అయితే నాకుతుందో, ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే కదా. ఈ ఆవు దీంట్లో చెప్పాలంటే పెయ్యికి ఇప్పుడు స్నానం చేస్తున్నట్టు ఆవు మొత్తం తన నాలుగుతోటే పెయ్యికే శుభ్రం చేస్తుంది. ఎంతైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే కదా ముందు చెప్పుకున్నట్టు. మన ఆవు అయితే ఇంచుమించు 5 లీటర్ల వరకు పాలు ఇస్తుంది. పెయ్యికి విడిచిపెట్టేయాలి కానీ పెయ్యి అన్ని పాలు తాగితే కడుపులో పురుగులు అయిపోతాయి. కాబట్టి మనం కొన్ని పాలు తీసుకొని పెయ్యికి మిగిలిన పాలు పెడతాం మనం. దానివల్ల పెయ్యికి ఏమి ఇబ్బంది కాకుండా ఉంటుంది. చూసారు కదా, పెయ్యిని మా మామ అయితే పట్టుకున్నాడు. మా మామ పడ్డానికి చాలా కష్టాలు పడుతుంది. ఆ పెయ్యి చాలా ఎల్లరపు అయితే పెడుతుంది, కానీ ఓపికతో మా కోసం పడుతున్నాడు మా మామ. చూసారా, పాలు తీయడం అయితే మెల్లిగా అవుతుంది. మధ్య మధ్యలో ఆ పొంగుని తీసుకుని అలాగా దీనికి రాస్తే కొద్ది చెయ్యి అనేది జారుతుంది. అప్పుడు పాలు తీయడం అనేది చాలా స్పీడ్గా చేయొచ్చు, కొంచెం స్పీడ్గా చేయొచ్చు. చూసారుగా, చూస్తూ చూస్తూనే మెల్లిగా దరిదాపు ఇప్పుడు 1.5 లీటర్ వరకు పాలు తీసడం జరిగింది. మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిపి 6 ఉన్నాం కాబట్టి మాకు జున్ను పాలు 2 లీటర్లు అయితే సరిపోతాయి. కాబట్టి 2 లీటర్ల వరకు జున్ను పాలు అయితే తీస్తున్నాను నేను. 6 ఉన్నాం కాబట్టి మనిషికి మనిషికి ఎంత సరిపోయినట్టు 2 లీటర్ల వరకు అయితే జున్ను పాలు తీస్తున్నాను. మిగతావైతే పెయ్యికి విడిచిపెట్టేస్తాను, పెయ్యి తాగుతుంది.
సో ఇది మా మొదటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ మా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. మమ్మల్ని మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. చూసారు కదా, జున్ను పాలు అయితే ఉన్నాయి. ఈ జున్ను పాలు అనేవి, జున్ను పాలలో మనం తీసిన లీటర్న్నర పాలకి ఒక హాఫ్ లీటర్ నార్మల్ పాలు వేసుకుంటే జున్ను అనేది స్మూత్గా వస్తుంది. లేదంటే ఈ ఒరిజినల్ జున్ను పాలు కాబట్టి, స్వచ్ఛమైన జున్ను పాలు కాబట్టి జున్ను అనేది గట్టిగా అయిపోతుంది. అలా గట్టి కాకుండా స్మూత్గా డెలిషియస్గా రావాలంటే మనకి నార్మల్ పాలు అయితే ఒక లీటర్న్నర పాలకి హాఫ్ లీటర్ నార్మల్ పాలు అనేవి యాడ్ చేసుకున్నాం కదా. యాడ్ చేసుకున్న తర్వాత కూడా మన గిన్నెలో కొంచెం స్పేస్ ఉంది కాబట్టి మరి కొంచెం జున్ను పాలు అనేవి కలుపుకున్నాను నేను. లేదనుకుంటే మీరు నార్మల్గానే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం 2 లీటర్ల పాలకి అరకిలో బెల్లం తీసుకున్నాం. బెల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే పాల్లో వేగంగా తొందరగా కరిగిపోవడం జరుగుతుంది. అదే పెద్ద ఉండల్లా చేసుకున్నామంటే అది కరగడానికి ఏం లేదన్నా ఒక గంట, గంటన్నర పాటు సమయం పడుతుంది. కాబట్టి మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుంటే పాల్లో తొందరగా కరిగిపోతే మనం జున్ను వండే ప్రాసెస్ని అంత వేగంగా స్టార్ట్ చేయొచ్చు. మనం వండటానికి లేట్ అవ్వదు. ఇప్పుడు ముందుగా మనం పెట్టుకున్న ఒక పావు కేజీ పంచదార, అందులో 10 యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు మన జున్ను పాల్లో కలుపుకోవాలి. సో ఇప్పుడైతే మనం 2 లీటర్ల పాలకి మొత్తంగా 2 లీటర్లు అయ్యాయి కదా. ఇప్పుడు పాలకి అర కేజీ బెల్లం, పావు కేజీ చీని, అందులో 10 యాలకులు వేసి పౌడర్ వేసుకోవడం జరిగింది కదా. ఇవన్నమాట కొలతలు. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది జున్ను అనేది. ఇప్పుడు మొత్తం మనం వేసుకున్న మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఆ పాలను నీట్గా కరిగేటట్టు మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఆ పౌడర్ అనేది ఉండలుండలాగా ఉండిపోతే జున్ను చేసేటప్పుడు అయితే మనకి తినేటప్పుడు అంతగా బాగోదు. కాబట్టి మొత్తం అది ఉండలా లేకుండా నీట్గా పాల్లో కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బెల్లాన్ని అయితే యాడ్ చేశాను ఇందులో. కానీ అది ఇంకా కరగడం లేదు. ఈ చిన్న ముక్కలే కరగడానికి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే ఇంత చిన్న ముక్కలు తీసుకుంటే మీకు వీలైనంత తొందరగా జున్ను చేయడం అనేది వీలవుతుంది. సో ఈ పాలన్నీ నేను ఇలాగ అన్నీ వేసి ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుతుంటే మా ఫ్రెండ్స్ అయితే పక్కన నించొని జున్ను చేయడానికి ఎంత టైం పడుతుందని ఒకటే మాట్లాడుతున్నారు. పాపం వాళ్ళు ఆగలేకపోతున్నారు, జున్ను పూర్తి అయ్యే వరకు ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడైతే మనం అవన్నీ కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో మనం ఈ పాలు కలుపుకున్న గిన్నెని తీసి పెట్టుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల జున్ను అనేది తయారవుతుంది. మా ఫ్రెండ్ అయితే ఇంట్లో కిచెన్లో గ్యాస్ స్టవ్ మీద చేద్దామన్నాడు. కాకపోతే బయట చలిగా, వింటర్ సీజన్ కదా, బయట చలి మామూలుగా లేదు. అందుకని అలా అగ్గిమంట కట్టెల పొయ్యి మీద చేస్తే క్యాంప్ ఫైర్ లాగా ఉంటుంది, కొంచెం వెచ్చదనం ఉంటుందని చెప్పేసి నేను బయట కట్టెల పొయ్యి మీద ప్లాన్ చేసాము. చూస్తున్నారు కదా, మన జున్ను అయితే పొయ్యి మీద పెట్టేసాం. అగ్గిమంట బాగా వెలుగుతుంది. మరొక 20 నిమిషాల్లో మన జున్ను అనేది రెడీ అయిపోతుంది.
ఇలా విలేజ్లో గ్రామాల్లో అయితే ఇలా గ్రామాల్లో ఉండే మాలాంటి వాళ్ళకైతే ఇలా చేసుకోవడం వీలు పడుతుంది. అది సిటీలో ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇలాంటివి చేయడం అనేది కొంచెం కష్టం, వీలు పడదు. చూసారు కదా, ఈ మాటలు చెప్తుండగానే ఈ లోపల మన జున్ను అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆవిరి చూస్తే మీకే అర్థమైపోయినట్టు ఉంటుంది. చూడండి, మన జున్ను అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుంది, పూర్తి అయిపోయింది మన జున్ను. ఇప్పుడైతే తీసుకొని అగ్గిమంట ఆపేసి మన ఇంటికి తీసుకెళ్ళిపోయాం. ఇప్పుడు ఆ లోపల ఉంది కదా, ఆవిరైతే చాలా వేడిగా ఉంది. ఇప్పుడు ఆ లోపల గిన్నెని తీసుకొని మనం బయటికి జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఆ వాటర్లో పడకుండా, లేదంటే మొత్తం జున్ను అనేది స్పాయిల్ అయిపోతుంది, తినడానికి పనికి రాదు. సో జాగ్రత్తగా వేడిని చూసుకుంటూ చేయి కలిపోకుండా తీసి బయట పెట్టుకోవాలి. చూసారు కదా, నీటి నుండి ఆవిరి ఎలాగ వస్తుందో. ఫైనల్గా మన జున్ను అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు కొంచెం చల్లగా చల్లారబెట్టుకోవాలి. వేడిగా ఎలాగే తింటే జున్ను అనేది ముక్క ముక్కలా అయిపోతుంది, నీట్గా ఒక షేప్లో రాదు. మేము ఈ జున్ను చేసేటప్పటికైతే టైం ఆల్రెడీ 10 దాటిపోయింది. కాబట్టి దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ తిందామని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ అన్నారు. కాబట్టి దీన్ని ఇప్పుడు ఇలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇది మార్నింగ్ జరిగి సరైన షేప్లో చక్కగా నీట్గా స్వీట్లా రెడీ అవుతుంది. సో మార్నింగ్ అయితే చూడండి, మార్నింగ్ తీసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది పెద్ద టాస్క్, నీట్గా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. కొద్దిగా అటు ఇటు అయినా జున్ను అనేది కింద పడిపోవడం అయిపోద్ది. చూసారు కదా, మన డెలిషియస్ టేస్టీ స్వీటీ జున్ను అయితే రెడీ అయిపోయింది మన ముందు. జున్ను అనేది కరెక్ట్గా నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే ఈ విధంగా ఇది వస్తుంది. చూసారు కదా, చూస్తే మీకే అర్థమైనట్టుంది జున్ను ఎంత చక్కగా వచ్చింది అనేది. ఇలాగే నేను చెప్పినట్టు చేసుకుంటే మీరు కూడా అంత చక్కగా జున్ను అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, కేక్ కట్ చేసినట్టయితే జున్ను కట్ చేస్తున్నాం మేము, అంత పర్ఫెక్ట్గా వచ్చింది, చక్కగా కూల్ కేక్ లాగా. చూసారు కదా, ఒక్కొక్క ముక్క కేక్ పీస్ లాగా ఎంత చక్కగా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది తినేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.